వింజమూరులోని స్థానిక బంగ్లా సెంటర్లో అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతిని వెలిగించి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, జ్ఞానజ్యోతిని వెలిగించిన బి.ఆర్. అంబేద్కర్ వర్ధంతిని జరుపుకోవడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి దళిత బిడ్డ అలవర్చుకొని ఆ మార్గంలోనే మెలగాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాసిలామణి, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, చెంగయ్య, పెంచలయ్య, పెద్దన్న, దళిత నాయకులు, ప్రజా సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఆ మహనీయుడు ఈ దేశంలో ఉన్న సబ్బండ వర్గాల కోసం ఒక బలమైన రాజ్యాంగాన్ని రాశాడో, ఆ రాజ్యాంగాన్ని అన్ని విధాలుగా ఒక్క ఎస్సీలో ఇందాక సార్ గారు చెప్పినట్టుగా కేవలం దళితులకు మాత్రమే రాజ్యాంగం రాయల. ఈ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల కోసం ఈరోజు ఈ రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచాడో అవన్నీ కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని అగ్రవర్ణ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దాన్ని అనుభవిస్తా ఉన్నారు. కానీ కొంతమంది మాత్రమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ ఆయన స్ఫూర్తిని కానీ కొంతమంది మాత్రమే చేస్తా ఉన్నారు.
దేశం ఆర్థిక వ్యవస్థలో ముందుకు సాగాలని ఎన్నో ఆర్థిక సంస్కరణలు ఆ రోజు ప్రవేశపెట్టాడు. దేశం ముందు ముందు ఎలా అభివృద్ధి చెందొద్దో, అభివృద్ధి చెందటానికి ఎలాంటి ఆర్థిక మార్గదర్శకాలు దేశానికి మార్గదర్శక, ఈ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందద్ది. అభివృద్ధి చెందాలంటే ఎలా ఎలా అభివృద్ధి చేసుకోవాలి, వేరే దేశాల్లో అన్ని రాజ్యాంగాలను ఆయన పరిశీలించి ఆ దేశంలో చట్టాలు ఎట్టున్నాయి, వాళ్ళ ఆ దేశ ప్రజలు అభివృద్ధి చెందటానికి గల కారణాలు ఏంటి, అలాంటి కారణాలు మన దేశంలో పెట్టి ఇవన్నీ అమలు చేయాలా, ఇలాంటి అవినీతి ఇలాంటివి ఉండకూడదు అని ఆ రోజు చెప్పారు. కానీ పాలకులు వాళ్ళ అవసరాల కోసం ఎలా రాజ్యాంగాన్ని ఎట్లా వాళ్ళకి అవసరాలు వచ్చినప్పుడు రాజ్యాంగం గుర్తొస్తుంది, వాళ్ళకి అవసరం లేనప్పుడు రాజ్యాంగం గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రతి వ్యవస్థలో ప్రతి వాళ్ళ దేశంలో అట్లే ఉంది. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు రాజ్యాంగం అంటారు, వాళ్ళకి అవసరం లేకపోతే రాజ్యాంగం అనటం కూడా పార్లమెంట్లో తప్పైంది.
మహా నిర్వాణ్ పరివర్తన దివస్ అని రాసుకున్నాడు. బౌద్ధంలో నేను చేరినాను, బౌద్ధ మతంలో నేను హిందూ మతంలో నేను ఇమడలేకపోతున్నాను, బౌద్ధ మతంలో చేరున్నాను, వచ్చిన వాళ్ళంతా ఆహ్వానిస్తున్నాను. కానీ ఆయన కంటిన్యూగా ఉంటే బౌద్ధ మతం ఎలా ఉండేదో మనం ఈజీగా తెలుసుకుండవచ్చు. కానీ ఆ మహనీయుడిని ఢిల్లీలో ఈ డిసెంబర్ 6వ తేదీ చనిపోయి ఆయన బాంబేకి తీసుకొచ్చి ఆ బాంబే దగ్గర చైతన్య స్థల్లో సమాధి చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రపంచమంతటా ఆ నాయకుడి పేరు వినిపిస్తూ ఉంది. కానీ ఎవరి పేరు జవహర్లాల్ నెహ్రూ లేదు, గాంధీ లేదు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లేదు. ఆయన్ని రోజు రోజుకు ఆయన ఆకాశమంతా ఎత్తు ఎదుగుతూ ఉన్నాడు. ఆకాశమంతా ఏ నాయకుడైనా అంబేద్కర్నే ప్రార్థించాలి.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.